హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో పొట్లకాయ కూరని సింపుల్ అండ్ ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పొట్లకాయలని శుభ్రంగా కడుక్కొని పొట్లకాయలకు ఉన్న చెక్కును తీసుకోవాలి. ఇలా చెక్కును మొత్తం తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడైతే నేను పొట్లకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ముప్పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ పసుపును వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే మోతాదును బట్టి వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 3 నుంచి 4 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత అరకప్పు పాలను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని పాలు మొత్తం ఎగిరిపోయి కర్రీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. లేదా పొట్లకాయ ముక్క మొత్తం ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే కమ్మనైన పొట్లకాయ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.